నిజంగా స్కూల్ పిల్లల్ని చూస్తే చాలా బాధేస్తుందండి. ఎందుకంటే ఎంత స్నో పడుతుంది, ఇలాంటి టైంలో కూడా కంపల్సరీ స్కూల్కి వెళ్ళాలా. చూడండి, స్నో అంతా పడి నైట్ అంతా రచ్చు రచ్చు అయింది. మామూలుగా ఇలా ఉంటే ఏం పర్వాలేదు, కానీ ఇట్లా కచ్చాబిచ్చా అయ్యింది అంటే అది ఫుల్ స్కిడ్ అవుతూ ఉంటుంది. చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి. ఇంత స్నోలో కూడా బయటికి ఆడుకోవడానికి పంపిస్తారంట. అందుకనే స్నో షూ వేయలేదు. స్నో షూ ఉంటే ఆడుకోవడానికి పంపిస్తారు, స్నో షూ వేసి పంపించలేదంటే పంపిరు బయటికి. కాబట్టి నేను స్నో షూ వేయకోకుండా పంపిస్తున్నా. పిల్లలైతే ఎంత బాగా వెళ్ళిపోతున్నారా స్కూల్కి, కానీ 2, 3, 4 లేయర్స్ వేసి పంపించారనమాట ఈ చలికి తట్టుకోవాలి అంటే. ఆ కాసేపు బస్సు ఎక్కించే రౌండ్సేపుకి అస్సలు చలికి తట్టుకోవడానికి అయ్యలేదు. పిల్లలు ఎలా ఉంటారో ఏమో. ఈ అమెరికా వచ్చిన తర్వాత మామూలు చలికే ఏమో అనుకుంటుంటే, కానీ ఇప్పుడు ఇంత స్నోలో చూడండి, పిల్లల్ని బస్సు ఎక్కించి రావాలి. చూస్తున్నారా ఎంత పడతా ఉందో స్నో. అందుకే పిల్లల్ని చూస్తే బాధేస్తుంది అన్నాను. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. Thank you and bye bye.